షరతులు వర్తిస్తాయి. ప్రభాస్ సినిమాలో ఫీమేల్ లీడ్ చేయాలంటే కొన్ని షరతులు వర్తిస్తాయనే మాట ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. మేము బిజీ, మీరు బిజీ అంటే కుదరదు. అటో ఇటో ఎటో ఓ వైపు తేల్చుకొని ప్రాజెక్టులకు సంతకాలు చేయండి అనే సిగ్నల్స్ గట్టిగానే వెళ్తున్నాయట నాయకులకు. ఇంతకీ సంగతేంటి?
కల్కి సినిమాలో ఒకరికి ఇద్దరు హీరోయిన్లతో వర్క్ చేశారు ప్రభాస్. దీపికా పదుకోన్, దిశా పాట్ని ఇద్దరి కాల్ షీట్లను బ్యాలెన్స్ చేసుకుంటూ మూవీ చేశారు నాగశ్విన్. నెక్స్ట్ కల్కి సెకండ్ పార్ట్లోనూ ఈ ఇద్దరి రోల్స్ ఉంటాయి. అటు సలార్ భామ శృతి హాసన్ సలార్ శౌర్యాంగ పర్వంలోనూ కంటిన్యూ అవుతారు. రాజాసాబ్ సెట్స్ మీదుంది. యూరప్లో మాళవిక మోహన్తో కలిసి ప్రభాస్ ఓ పాటకు స్టెప్పులేస్తే చాలా వరకు షూటింగ్ పూర్తయినట్టే అనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు ఫౌజీ పనులు స్పీడ్ అందుకున్నాయి. ఈ సినిమాతో హీరోయిన్గా ఇంట్రడ్యూస్ అవుతున్నారు ఇమాన్వి. ఈమెకు ఇప్పుడు తెలుగులో వరుసగా అవకాశాలు వస్తున్నాయట. అయినా ఫౌజీ పూర్తయ్యే వరకు మరే సినిమా కమిట్ కాకూడదని మూవీ యూనిట్ ముందే కండిషన్ పెట్టినట్టు సమాచారం. నాన్ స్టాప్గా సినిమాలు చేయాలి ప్రభాస్. ప్రాజెక్టులో స్పీడ్ తగ్గకుండా ఉండాలంటే సెట్లో మిగిలిన ఆర్టిస్టుల కాల్ షీట్లన్నీ డార్లింగ్కి అనుగుణంగా ఉండాలన్నది మేకర్స్ ప్లాన్. అందుకే ప్రభాస్ పక్కన నటించే హీరోయిన్ల విషయంలో మరింత జాగ్రత్త తీసుకుంటున్నారట. త్వరలో షూట్ స్టార్ట్ చేయనున్న స్పిరిట్ అండ్ అదర్ మేకర్స్ ఇంకెలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో let's wait and see.